Janapriya upscale 2 BHK 45 lakhs, 3 BHK 60 lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఈ మధ్యకాలంలో అందరము మ్యాక్సిమం చేసే పని ఏంటంటే, ఏదైనా మనము ఎక్కడికైనా డెస్టినీకి వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు ఏం చేస్తాము, యాప్ ఓపెన్ చేసి మనం ఒక వెహికల్ని బుక్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. వాళ్ళే వస్తారు, మనల్ని తీసుకెళ్ళిపోయి మన ప్లేస్లో సేఫ్గా డ్రాప్ చేస్తారు అని చెప్పేసి మనం అనుకొని వెహికల్ బుక్ చేసుకుంటాం. అది కారే కానివ్వండి, బైకే కానివ్వండి, ఆటోనే కానివ్వండి, ట్యాక్సీనే కానివ్వండి, లేదంటే ఏదైనా పర్లేదు. అలా చేసిన తర్వాత అక్కడ కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులను ఎదుర్కొంటున్నా కూడా అందరూ ఎక్కడ కంప్లైంట్ చేయాలి, ఎలా కంప్లైంట్ చేయాలి, కంప్లైంట్ చేస్తే మనకు న్యాయం జరుగుతుందా లేదా అన్న క్వశ్చన్ మార్కుతో చాలామంది లైట్ తీసుకొని వదిలేస్తూ ఉన్నారు. కానీ ఈ వీడియోలో నేను పూర్తిగా దానికి సంబంధించిన వివరాలన్నీ అందించాలన్న ప్రయత్నం చేయబోతున్నాను. అదేంటంటే, ఇప్పుడు మనము ఒక వెహికల్ కనుక బుక్ చేసుకున్నాము అనుకోండి, బుక్ చేసుకున్న తర్వాత ఆ పర్సన్ మన దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు మనం బుక్ చేసుకున్నప్పుడు అందులో వెహికల్ నెంబర్ వేరే ఉంటుంది, కానీ తను తీసుకొచ్చిన వెహికల్ నెంబర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అదొక ప్రాబ్లం. తర్వాత నెక్స్ట్ మనకు కనిపించే ప్రొఫైల్లో కనిపించే పర్సన్ వేరే ఉంటారు, మన దగ్గరికి వచ్చిన పర్సన్ వేరే ఉంటారు. అంతేకాకుండా కొంతమంది మనము ఈ పక్కనే కొంచెం దగ్గరలోనే ఒక 1-2 కిలోమీటర్స్ దూరంలో ఉండేది, మనకు దారి తెలుసు ఆల్రెడీ, ఇలా వెళ్తే ఈజీ వేలో వెళ్ళొచ్చు అని చెప్పేసి మనకు తెలిసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఎలాగో తిప్పి తిప్పి తీసుకొని వెళ్ళడం అనేది చేస్తూ ఉంటారు. ఇదొక అవస్థ ఎదుర్కొంటారు. ఇంకా అలాంటి సమయంలో కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంటుంది, గల్లీలోకి వెళ్ళి తీసుకెళ్తున్నప్పుడు కానివ్వండి, ఎవరు లేని ప్లేసెస్లో నుంచి తీసుకెళ్తున్నప్పుడు కొంతమంది భయపడుతూ ఉంటారు. ఆ భయపడుతున్నప్పుడు ఏం చేయాలో తెలియక, అన్న ఇలా ఎందుకు తీసుకెళ్తున్నారు, ఇలా ఎందుకు తీసుకెళ్తున్నారు అని చెప్పేసి అడుగుతుంటే, ఇది దగ్గరలో ఉంటుంది, ఇలా అయితే ట్రాఫిక్ ఉండదు, ఏదో సమ్ రీజన్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇదొక ప్రాబ్లం. ఇకపోతే ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారు అంటే, మనం కనుక వెహికల్ బుక్ చేసినప్పుడు కింద ఈ మధ్య కాలంలో మీరు చూస్తూ ఉన్నారు, కింద టిప్ యాడ్ చేయమని చెప్పేసి వస్తుంది, 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు. ఆ టిప్ యాడ్ చేసేటప్పుడు వాళ్ళు 10 రూపీస్ 20 రూపీస్ యాడ్ చేస్తే వాళ్ళు అసలు రెస్పాండ్ అవ్వట్లేదు. ఒక 50 60 అయితే వాళ్ళు రావడం అనేది జరుగుతూ ఉంది. ఇకపోతే ఆ టిప్ అనేది యాక్చువల్గా మనం ఇవ్వాల్సినంత అవసరం లేదు, కానీ ఏదో వాళ్ళు మనల్ని మనకు సంబంధించిన ప్లేస్కి కరెక్ట్గా తీసుకెళ్తారు, సేఫ్గా తీసుకెళ్తారు, మనతో మంచిగా బిహేవ్ చేశారు, లేదు అనుకుంటే మనల్ని మంచిగా నీట్గా ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా సేఫ్గా తీసుకెళ్లారు అని చెప్పేసి మన మనసుకు నచ్చి మనం ఇవ్వాలనుకుంటే తప్ప అలా కాదు, వాళ్ళు అక్కడ కింద పెట్టడం జరుగుతుంది. అది కొంతమంది ఇస్తే వెహికల్ ఓకే చేస్తున్నారు, లేదంటే లేదు, అదొక ప్రాబ్లం. ఇకపోతే కొంతమంది ఏమో మనకు ఫోన్ చేసి ఇమీడియట్గా డెస్టినీ ఎక్కడ అని చెప్పేసి అడగడం జరుగుతుంది. ఇలా పలానా చోట అని చెప్పగానే ఇమీడియట్గా వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, వస్తున్నాము, బయలుదేరుతున్నాము అని చెప్పేసి ఇంకా అంతే గమ్మునైపోయి వాళ్ళు అసలు రెస్పాండ్ అవ్వను కూడా అవ్వనే అవ్వరు. అలాంటి సందర్భంలో మళ్ళీ కాసేపటి తర్వాత ఒక 15-20 మినిట్స్ తర్వాత మళ్ళీ రీట్రై అని చెప్పేసి రావడం జరుగుతుంది, లేదంటే వేరే వెహికల్ అనేది అలర్ట్ అవ్వడం అనేది జరుగుతూ వస్తుంది. ఇదొక ప్రాబ్లం. ఇకపోతే ప్రధానంగా ఇంకొక ప్రాబ్లం ఏంటంటే, ఈ మధ్య కాలంలో ఈ వెహికల్స్ త్రూ మనము ట్రావెల్ చేస్తున్నప్పుడు చాలామందికి కొన్ని కొన్ని సందర్భాలలో మిడ్ నైట్ కానివ్వండి, ఎర్లీ మార్నింగ్ అవర్స్ కానివ్వండి, లేదంటే కొన్ని సందర్భాలలో యాక్సిడెంట్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అంటే రాంగ్ రూట్లో వెళ్ళడం ఒకటి, తర్వాత ర్యాష్గా వెళ్ళడం ఒకటి, నెగ్లిజెన్స్గా వెళ్ళడం ఒకటి, తర్వాత సరిగ్గా పట్టించుకోకుండా వెళ్ళిపోవడం ఒకటి. అంటే ఇంకొక వీళ్ళు ఏం చేస్తారు అంటే మనం ట్రావెలింగ్లో ఉంటున్నప్పుడే ఇంకొక రైడ్ని కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. చేసిన సందర్భంలో మనల్ని ఇమీడియట్గా అక్కడ డ్రాప్ చేసేసి మళ్ళీ రైడ్కి వెళ్ళాలి అన్న తొందరపాటులో ఏం చేస్తారంటే వాళ్ళు తీసుకెళ్తున్న సందర్భంలో వాళ్ళకి ఫోన్ వస్తూ ఉంటుంది, ఏమైంది బ్రో వస్తున్నారా, ఎక్కడ దాకా వచ్చారు అని చెప్పేసి వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు. లేదంటే వీళ్ళైనా కూడా వాళ్ళకి రెస్పాండ్ అవ్వాల్సి ఉంటుంది. ఇలాంటి సందర్భంలో వాళ్ళు ఏం చేస్తారు అంటే కొంచెం స్పీడ్గా వెళ్తున్న టైంలో కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్తున్న సందర్భంలో యాక్సిడెంట్స్ అయిపోయి వాళ్ళు కింద పడిపోయి దెబ్బలు తగిలిపోయి, లేదు అంటే కొన్ని కొన్నిసార్లు హ్యాండ్ కానివ్వండి లెగ్ కానీ ఫ్రాక్చర్ అవ్వడము, ఇలాంటివన్నీ మనం ఈ సందర్భాలు ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాం. రీసెంట్గా నేను ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే నాకు తెలిసిన నా ఫ్రెండ్ ఒక అమ్మాయి early morning night hours duty చేసేసి ఎర్లీ మార్నింగ్ 3-3:30 టైంలో వస్తున్న సందర్భంలో నైట్ పూట తీసుకొని వస్తున్నప్పుడు ఒక కార్ అనేది గుద్దడంతో వాళ్ళిద్దరి ఈ బైక్ని ఆవిడ కింద పడిపోతే ఇక్కడ ఫోర్ హెడ్కి దెబ్బ తగిలి 2 కుట్లు పడిపోయినాయి. అంతేకాకుండా నీకి కూడా మొత్తం స్కిన్ అంతా పోయి అక్కడ కూడా చాలా వరకు దెబ్బ తగిలింది, తర్వాత ఎల్బోకి దెబ్బ తగిలింది. ఇలా కొంచెం అయితే కన్ను అనేది వెళ్ళిపోయేది, అంత చాలా గట్టిగా తగిలిపోయింది. ఇమీడియట్గా అక్కడ పోలీసులు ఎవరైతే ట్రాఫికింగ్ పోలీసులు ఉంటారు కదా, వాళ్ళు పెట్రోలింగ్ చేసే వాళ్ళంతా అక్కడ తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళని తీసుకెళ్ళి హాస్పిటల్లో చూపించేసి ఆ అమ్మాయికి స్టిచెస్ వేయించేసి తీసుకొని రావడం జరిగింది. కానీ అప్పుడు ఆ సందర్భంలో ఏం చేస్తారంటే పోనీలే సారీ మేడం నేను చూసుకోలే మేడం సారీ మేడం అని చెప్పేసారంటే వదిలేయాల్సినంత అవసరం లేదు. వారు కాక ఎందుకంటే వారు వేరే ఒక కంపెనీలో ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నారు, మనం యాప్ త్రూ వెహికల్ని బుక్ చేసుకోవడం జరిగింది కాబట్టి మనము మన స్వంత డబ్బులతోటి ఎలాంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా ట్రీట్మెంట్ చేసుకోవాల్సినంత అవసరం లేదు. ఆ బాధ్యత అంతా కూడా మనం ఏ యాప్ నుంచి అయితే వెహికల్ని బుక్ చేసుకున్నామో వాళ్ళే భరించాల్సి ఉంటుంది. ఈ డ్రైవర్ ఎవరైతే ఉంటారో వారు కూడా రెస్పాన్సిబిలిటీయే. ఇవన్నీ తెలుసుకోకుండా అంటే మనం థర్డ్ పార్టీ కింద మనం కంపల్సరీగా క్లెయిమ్ చేసుకోవడానికి సోర్స్ ఉంటుంది ఇన్సూరెన్స్ అనేది. ఇది ఎలాంటి స్టెప్స్ వల్ల క్లెయిమ్ చేసుకోవాలి, కంప్లైంట్ ఎక్కడ రేస్ చేయాలి, ఎలా వెళ్తే మనకు న్యాయం జరుగుతుంది అని అంటే ఇది ఏ రకమైన నేను ఇప్పుడు చెప్పిన ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నింటికి కూడా నేను చెప్పే స్టెప్స్ అన్ని ప్రతి ఒక్కటి కూడా వర్తిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ యాప్లోనైతే వెహికల్ని బుక్ చేసుకున్నామో ఆ యాప్లో పైన ఒక 3 డాట్స్ ఉంటాయి. ఆ యాప్ డాట్లో పైన హెల్ప్ అని ఉంటుంది, లేదంటే సపోర్ట్ అని ఉంటుంది. దాంట్లోకి వెళ్ళేసి మనము ఏ రోజు ట్రావెల్ చేసాము, మనకు ఏ వెహికల్ నెంబరు సంబంధించిన వెహికల్ రావడం జరిగింది, తర్వాత అతని పేరేంటిది, అతని ఫోన్ నెంబర్ ఏంటిది, తర్వాత నెక్స్ట్ మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎక్కడ ఇబ్బంది కలిగింది అంటే ఎలాంటి ఇబ్బందిని మీరు ఎదుర్కోవడం జరిగింది, యాక్సిడెంట్ అయ్యిందా, హరాస్మెంట్ చేశారా, అబ్యూజ్గా మాట్లాడారా, ర్యాష్గా మాట్లాడాడా, లేదు అనుకుంటే ఎక్కువ డబ్బులు తీసుకున్నాడా, ఏదైనా పర్వాలేదు, ముందు అందులో కంప్లైంట్ అనేది ఖచ్చితంగా రైజ్ చేయాలి. చేసిన తర్వాత వాళ్ళు 24 నుంచి 48 గంటల్లో కంపల్సరిగా మనం దానికి రెస్పాండ్ అవ్వాలి. ఒకవేళ రెస్పాండ్ అవ్వని పక్షంలో ఏం చేయాలంటే కన్జ్యూమర్ కంప్లైంట్ అనేది రేస్ చేయాలి. మీరు ఏదంటే సైట్లోకి వెళ్ళేసి వెబ్సైట్లోకి వెళ్ళి కస్టమర్ అది consumerhelpline.gov.in అని ఉంటుంది. దాంట్లోకి వెళ్ళేసి మీరు మొత్తం పూర్తిగా ఇన్ఫర్మేషన్ అంతా రాసేసి మీరు కింద నేను ఇప్పుడైతే ఏమేమి డీటెయిల్స్ చెప్పానో ఆ డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేసి, ఒకవేళ మీకు కనుక గాయాలై మీరు హాస్పిటలైజ్డ్ అయి ఉంటే మీరు బిల్లు పే చేసి ఉంటే దాన్ని కూడా మీరు దాన్ని ప్రూఫ్గా పెడుతూ చూపించేసి మొత్తం అన్ని వివరాలు వాళ్ళకు ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఇమీడియట్గా వాళ్ళు యాక్షన్ అనేది తీసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కాదు, ఇవన్నీ కొంచెము మెయిల్ పెట్టడము లేదంటే వాళ్ళ కంప్లైంట్ రాసి పెట్టడము అనేది కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయిన వాళ్ళు ఎవరైనా సరే టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. అవి వచ్చేసి ఆ నెంబర్స్ వచ్చేసి 1800 11 4000. అదేవిధంగా అది లేదా ఇంకొకటి వచ్చేసి 14404. ఈ నెంబర్కి మీరు కనుక కాల్ చేసి మీకు జరిగిన ప్రాబ్లం ఏదైతే ఉంటుందో ఆ ప్రాబ్లమ్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. చేసిన తర్వాత వాళ్ళు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఇలాంటివి ఒకటి. ఒకవేళ ఎప్పుడైతే మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు డ్రైవర్ వల్ల మీరు ఇబ్బందులు పడ్డా, లేదంటే యాక్సిడెంట్ అయిపోయి మీకు గాయాలు అయిపోయినా, లేదంటే ప్రాణం నష్టం జరిగినా, లేకపోతే ఇలా జరిగినా కూడా మీరు అప్పుడు ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు థర్డ్ పార్టీ కింద. దానికి సంబంధించి కూడా మీరు కంప్లైంట్ రైజ్ చేయాల్సి ఉంటుంది. అది కంపెనీకి ఆల్రెడీ ఇన్సూరెన్స్ మనం ఎవరైనా ఎంప్లాయీ ఉన్నారో వాళ్ళ పేరు మీద కానివ్వండి, లేదు అనుకుంటే ట్రావెల్ చేస్తున్నప్పుడు కానివ్వండి, కంపల్సరీగా ఇన్సూరెన్స్ అనేది వాళ్ళు కంపల్సరీ ఆ కాలం అనేది పెట్టుకోవడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో మీరు కనుక మీ అందులో మెన్షన్ చేశారు అంటే మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇకపోతే అది ఏ వెహికల్ అయినా, ఏ యాప్ సంబంధించిన వెహికల్ అయినా సరే, నేను ఇందులో ఆ యాప్కు సంబంధించిన వెహికల్స్ని నేను మెన్షన్ చేయడం లేదు. కాబట్టి మీరు ఆటోమేటిక్గా రోజు మనం బుక్ చేసుకుంటూనే ఉంటాం, రోజు ట్రావెల్ చేస్తూనే ఉంటాం. కాబట్టి మీరు అందులో ఏ వెహికల్ అయినా, ఏ యాప్కు సంబంధించిన వెహికల్ అయినా సరే మీరు ఈ స్టెప్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఇలా మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. ఇకపోతే ఆర్టీఏ, అదేవిధంగా ఆర్టీఓ, దీంట్లో కూడా మీరు రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చారనుకోండి, వాళ్ళు కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే మన దగ్గరికి డ్రైవర్ వస్తారో వారు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ అనేది చేయించుకొని, వెహికల్ ఇన్సూరెన్స్ ఉండాలి, అతనికి కూడా ఇన్సూరెన్స్ అనేది ఉండాలి. ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఇవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. అవన్నీ ఉంటేనే పర్మిషన్ అనేది వాళ్ళకు ఇస్తూ ఉంటారు. ఇలా ఎవరు పడితే వాళ్ళు డ్రైవింగ్ చేస్తాను అంటే కాదు. ఈ మధ్య కాలంలో కూడా చాలా వరకు మనం చూసాం, బెంగళూరులో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగిందని చెప్పేసి, అంటే ఒక అమ్మాయితో మిస్బిహేవ్ చేశారని చెప్పేసి అక్కడ ర్యాపిడో, ఓలా ఇవన్నీ కూడా బ్యాన్ చేయడం జరిగింది బెంగళూరులో. ఇప్పటికీ కూడా అత్యవసరంగా మాత్రమే నడపడం జరుగుతుంది. కానీ అసలు యాక్చువల్గా ట్రావెల్నే క్లోజ్ చేయడం జరిగింది. సో ఇప్పటికీ ఇక్కడ గవర్నమెంట్ మాత్రం కూడా మీరు బ్రతకండి, లేదు అనుకుంటే మీరు జీవనాధారం కాబట్టి అని చెప్పేసి ఇప్పటికీ చర్యలు తీసుకోవట్లేదు. కాబట్టి మీరు ఎవరైతే ప్రయాణికులు వస్తారో వారందరూ కూడా సేఫ్గా వాళ్ళ డెస్టినీకి రీచ్ అయ్యేలాగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే డ్రైవర్ అన్నలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను ఈ వీడియో త్రూ కోరుకోవడం జరుగుతుంది. నేను అందరినీ కూడా ఇందులో క్వశ్చన్ చేయట్లేదు, అందరి గురించి కూడా నేను మాట్లాడట్లేదు. కొంతమంది ఎవరైతే ఉంటారో ఇబ్బంది పెడతారో వారి గురించి మాత్రమే వీడియో చేయడం జరిగింది. కొంతమంది అవస్థలు పడుతున్నారు, నా దగ్గర కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి నేను అందరికీ అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో అనేది చేయడం జరిగింది. సో దయచేసి మీరు ఎవరికైనా ఇబ్బందులు కలిగితే నేను ఇప్పుడు చెప్పిన స్టెప్స్ ప్రకారం కనుక మీరు వెళ్తే వారికి ఐపీసీ సెక్షన్లో కేసులు కూడా ఉంటాయి. ఆ ర్యాష్ డ్రైవింగ్కి, తర్వాత నెక్స్ట్ రాంగ్ రూట్లో వెళ్తున్న వాటికి సెక్షన్స్ ఉంటాయి. 1 ఇయర్ నుంచి 3 ఇయర్స్ వరకు కూడా వారికి జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఫైన్ కూడా విధించే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ మనం వెళ్ళే రూట్ను బట్టేసి వాళ్ళకి శిక్షలు అనేవి పడతాయి. అదేవిధంగా మనము ఎలా కంప్లైంట్ ఇస్తే మనం న్యాయం జరుగుతుంది అనేది తెలుసుకొని ఉంటే ప్రాబ్లం ఏమీ ఉండదు. అంతేగాని అయ్యో ప్రాబ్లం జరిగింది కదా మనకు పోనీలే వదిలేస్తాము అని చెప్పేసి అంటే మీరు చిన్న ప్రాబ్లంతో వెళ్ళారేమో, ఇంకా కొంతమంది పెద్ద ప్రాబ్లం కూడా క్రియేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియోని వారికి ఫార్వర్డ్ చేయండి, వారికి తెలియజెప్పే ప్రయత్నం అయితే చేయండి. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.